ఓం నమో వెంకటేశాయ. మామిడలపల్లి గ్రామంలో ఉన్న శ్రీ పద్మావతి శ్రీ గోదావరి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయమందు రేపు శనివారం నుండి భక్తులకు ఉచితంగా లడ్డు ప్రసాదం అందించడానికి మన భక్తులు మన గ్రామంలో ఉన్న శ్రీవారి ఆలయంలో లడ్డూలు తయారు చేస్తున్నారు. ప్రియ భగవద్బంధువులందరూ కూడా రేపు ఉదయం నుండి ఆలయానికి వచ్చేసి శ్రీవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు, లడ్డు ప్రసాదం తీసుకొని కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు ప్రతి ఒక్కరు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా రేపు ఉదయం లడ్డు తర్వాత రేపు 10 గంటలకు అన్నప్రసాదం కూడా ఉంటుంది. కావున ప్రియ భగవద్బంధువులందరూ కూడా ఆలయానికి వచ్చేసి మళ్ళీ ఉదయం 10 గంటలకు వచ్చేసి అన్నప్రసాదం స్వీకరించి శ్రీ పద్మావతి శ్రీ గోదావరి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు ప్రతి ఒక్కరు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఓం నమో వెంకటేశాయ. రేపు శనివారం రోజున లడ్డు ప్రసాదం, శ్రీవారికి ఇష్టం లడ్డు ప్రసాదం సమర్పించేవారు రాధారపు రాజయ్య, రాధా దంపతులు గారు. వీరికి వీరి కుటుంబ సభ్యులందరూ కూడా కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దీవెనలు ఉండాలని ప్రార్థిస్తూ ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా ఎవరైనా శనివారం రోజున లడ్డు ప్రసాదం ఆలయానికి సమర్పించాలనుకుంటే ముందుగా ఆలయ కమిటీకి చెప్పి సమర్పించవలసిందిగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మళ్ళా తర్వాత వచ్చే 20 తారీఖు శనివారం రోజున లడ్డూ ప్రసాదదాత ఎడ్ల లక్ష్మారెడ్డి, సునీత దంపతుల గారు, వీరికి వీరి కుటుంబ సభ్యులకు కూడా కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దీవెనలు ఉండాలని ప్రార్థిస్తూ ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, లక్ష్మీరమణ గోవింద గోవింద, గోదారమణ గోవింద గోవింద. జై జై శ్రీమన్నారాయణ.